హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఇంకొక ఇంటి గురించి అయితే పరిచయం చేయబోతున్నా అండి. ఇక్కడ మనకు ఇంటితో పాటుగా ఇంకొక మూడు హౌసెస్ మూడు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. ఇల్లంతా కూడాను చాలా చక్కగా ఉందండి. ఓకేనా, ఒకసారి చూద్దాం మనం ఇల్లంతా ఎలా ఉంది అంతా కూడా ఒకసారి చూద్దాం. ఇది వచ్చేసి మనకు ఒక నుడా అప్రూవ్డ్ వెంచర్లో ఉన్నటువంటి ఒక ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఇల్లు అండి. ఇల్లంతా కూడాను చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ మనకి మెయిన్ ప్రహరీ కూడాను చాలా మంచి డిజైన్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా, ఒక టైల్స్తో ఒక మంచి లుక్తో మనకి ఇవ్వడం జరిగింది. మనకి గేట్ విషయానికి వస్తే మనకు స్లైడింగ్ టైప్లో మనకు గేట్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఓకేనా, పార్కింగ్ కానివ్వండి అంతా కూడాను చాలా చక్కగా అయితే ఇచ్చినారు. ఇక్కడ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ కూడా మనకు చాలా లగ్జరీగా ఉందండి. ఓకేనా, ఇంటి చుట్టూ కూడా మనిషి తిరిగే విధంగా మనకు స్పేస్ అనేది కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు స్టెప్స్ అండి. స్టెప్స్కి అంతా కూడాను మనకు స్టీల్ గ్రిల్ అనేది మనకి యూజ్ యూజ్ చేయడం జరిగింది. జిందాల్ స్టీల్ అనేది మనకి యూజ్ చేశారండి. ఇక్కడ వైరింగ్ విషయానికి ఇంట్లో వైరింగ్ కూడా మనకు అన్నీ కూడాను గోల్డ్ మెడల్ స్విచెస్ కానివ్వండి, గోల్డ్ మెడల్ వైరింగ్ కానివ్వండి, అన్నీ కూడాను కొంచెం క్వాలిటీ మెటీరియల్ మనకి యూజ్ చేసడం జరిగిందండి. ఇక్కడ టేక్ విషయానికి వస్తే బలాసా టేక్ వుడ్ అనే వుడ్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఓకేనా, అదేవిధంగా ఇంటికి కూడా అంతకుముందు మనం ఒక వీడియో చెప్పుకున్నామండి. దాంట్లో కూడా మనకు ఈ అదేవిధంగా ఈ ఆ ఇంటిలాగా ఈ ఇంటికి కూడా మనకు ఆయువు అనేది కూడా చేయించడం అయితే జరిగింది. పూజల చేత మనకు ఆయువు ప్రతిష్ఠ కూడా మనకు చేస్తున్నారండి. నూట ఎనభై సంవత్సరాలకు ఉండేటట్టుగా చేయడం అయితే జరిగింది. ఇది వచ్చేసి హాల్. ఇదంతా కూడాను సపరేట్గా మనకు పార్టీషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇల్లంతా కూడా ఒకసారి చూద్దాం మనం ఎలా ఉంది అంతా కూడాను. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. ఒకసారి చూడండి, టీవీ యూనిట్ కూడా మనకు చాలా చక్కగా అయితే ఇచ్చినారు. టాప్ వరకు మనకు మొత్తం కూడాను ఇవ్వడం జరిగింది. ఓకేనా, ఇది వచ్చేసి న్యాచురల్ స్టోన్ అండి. ఇక్కడ ఏదైనా మంచి మనం ఏదైనా రాధాకృష్ణ విగ్రహం కానివ్వండి, లేదా ఒక బుద్ధుడి బొమ్మ కానివ్వండి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అదంతా కూడా న్యాచురల్ స్టోన్ అండి ఇది. ఇక్కడ వచ్చేసి విండోస్ అన్నీ కూడా మనకు జిందాల్ స్టీల్ అయితే మనకి యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రానైట్ ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. వుడ్ కాకుండా గ్రానైట్ అనేది ఇవ్వడం జరిగింది. ఎందుకంటే చెదలు ప్రాబ్లం అనేది ఉండకుండా ఫ్యూచర్లో మనకు ఆ విధంగా పర్మనెంట్గా ఒక సొల్యూషన్ లాగా మనకి ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది మనకి టైల్స్ విషయానికి వస్తే అన్నీ కూడాను మనకి ఇక్కడ టైల్స్ వచ్చేసి సిక్స్ బై ఫోర్ సైజెస్ ఉన్నటువంటి టైల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. ఓకేనా, ఇరవై మూడు అంకణాల స్థలంలో వీళ్ళైతే మన కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ప్రతి బెడ్రూమ్ కూడాను అటాచ్డ్ బాత్రూమ్ అనేది మనకు ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది అదేవిధంగా టైల్స్ విషయానికి వస్తే మనకు టాప్ వరకు కూడాను మనకు టైల్స్ టైల్స్ అనేది ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా. ఇంకా వచ్చేసి మనకు ప్లంబింగ్ ఐటమ్ విషయానికి వస్తే దీంట్లో అన్నీ కూడాను సెరా కంపెనీకి సంబంధించినటువంటి ప్లంబింగ్ ఎక్విప్మెంట్స్ అనేవి మనకి యూజ్ చేయడం జరుగుతున్నారండి. అన్నీ కూడాను సెరా కంపెనీకి సంబంధించినటువంటి ప్లంబింగ్ ఎక్విప్మెంట్స్ మాత్రమే యూజ్ చేయడం జరిగింది. ఓకేనా. ఇంటికి యూజ్ చేసిన మెటీరియల్స్ అన్నీ కూడాను మంచి క్వాలిటీ ఎక్విప్మెంట్స్ మెటీరియల్ మనకి యూజ్ చేయడం జరిగిందండి. ఓకేనా. ఇల్లంతా కూడాను చాలా చక్కగా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు అన్ని విధాలా ఓకే అనుకుంటేనే తీసుకునే ట్రై చేయండి. ఓకేనా. ఈ ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే ఇల్లు వచ్చేసి మనకు ధనలక్ష్మీపురం ఏరియాలోని ఒక నుడా వెంచర్లో మనకి ఇల్లు అయితే ఉండడం జరిగిందండి. నియర్ కేజీకే ఫంక్షన్ హాల్కి దగ్గరలో. ఓకేనా. కేజీకే ఫంక్షన్ హాల్కి దగ్గరలో మనకు ఈ ఇల్లు అయితే ఉండడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకు కిచెన్ పక్కనే ఒక చిన్న సర్వీస్ రూమ్ కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. అక్కడ మనం వాషింగ్ మిషన్ అనేది కూడా మనం అక్కడైతే పెట్టుకోవచ్చు. ఓకేనా. అలాంటి ఫెసిలిటీ కూడా మనకి ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. చాలా చక్కగా ఉందండి ఇల్లంతా కూడాను. అలా ఓపెన్గా వదిలేయకుండా ఇలా ఒక చిన్న రూమ్ లాగా మనకైతే ఇవ్వడం జరిగింది. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అనేది కిచెన్కి ముందే మనకు డైనింగ్ ఏరియా కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. ఓకేనా. ఏరియా వచ్చేసి మనకు డైనింగ్ టేబుల్ అనేది సెట్ చేసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఒకసారి చూద్దాం మనం. ఓకేనా. ఇంటికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్కి కాల్ చేసినట్టయితే మీకు డీటెయిల్స్ అన్నీ కూడాను ఎక్స్ప్లెయిన్ చేస్తానికి ట్రై చేస్తాను. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా. మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోను చూస్తున్నంతసేపు మీకు ఎక్కడైనా సరే వీడియో నచ్చినట్లయితే వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేసి సపోర్ట్ చేస్తానికి ట్రై చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా ప్రాపర్టీ కోసం చూస్తున్నా సరే అట్లాంటి వాళ్ళందరికీ కూడా నా వీడియోస్ అయితే షేర్ చేస్తానికి ట్రై చేయండి. సేమ్ అదేవిధంగా మీ దగ్గర ఉన్న ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ కాంటాక్ట్ చేయండి. వీలైనంత వరకు మీ ప్రాపర్టీ కూడా సేల్ చేసేందుకైతే ట్రై చేస్తానండి. ఓకేనా. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ అయితే మళ్ళీ చెప్తున్నాను, nine three nine eight one nine six double nine five. ఓకేనా. ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉందండి. ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇంటి యొక్క ప్రైస్ విషయానికి వస్తే మనకు ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఓకేనా. ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్పడం జరుగుతుంది. అదైతే ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, నెగోషియబుల్ అనేది ఉంటుంది. మొత్తం కూడా ఫార్టీ ఫీట్ రోడ్స్ చాలా చక్కగా ఉంటుందండి లేఅవుట్ అంతా కూడాను. Thank you.